మినీ జాతర పనులు ప్రధాన జాతరకు పనికి వచ్చేలా చేయాలి. రాష్ట్ర పంచాయతీ రాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ, శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మినీ మేడారం జాతరను అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయండి. నూతన పనులను నాణ్యతతో చేయాలి. మిగిలిన పెండింగ్ బిల్లును వెంటనే చెల్లిస్తాం.
జరగలేదు, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసినాం. మేడారం కేంద్రంగా కూడా ఒక two hundred two hundred fifty crores అనుకుంటా ప్రపోజల్స్ పెట్టి ఇట్లా దాదాపుగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో మంచినీటి సమస్య ఉండకూడదని అవి కూడా మనం తీసుకొస్తున్నాం. తొందరలోనే వాటికి కూడా శాంక్షన్స్ వస్తాయి. అధికారులు కూడా ఏదో చేసినామంటే చేసినాం, వచ్చినోడు బిల్లు ఎత్తుకొని పోతాడు, కానీ ఇక్కడ చూస్తే నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు. ఇది ఉండకూడదు. ఖచ్చితంగా మనం పది రూపాయలు ఖర్చు పెట్టి పని చేసినామంటే దాని యొక్క రిజల్ట్, దాని యొక్క ఉపయోగం పబ్లిక్ ఉండాలి. అప్పుడే మనం చేసే జాబుకు కూడా కొంచెం సార్థకత ఉంటుంది. ఉట్టిగా వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్నారు, మనం తీసుకున్నాం ఏముంటుంది అందులో? కానీ పబ్లిక్ ఏ పర్పస్లో అయితే మనం నీళ్లు లేదా మనం ఏ పర్పస్లో అయితే శాంక్షన్స్ ఇస్తున్నామో అది నెరవేరినప్పుడు వేస్ట్, మన ఉద్యోగం కూడా వేస్ట్, మన వృత్తి వేస్ట్, మన ఇక్కడ చేయడం కూడా వేస్ట్. కాబట్టి మీకు అవసరం ఉన్నప్పుడు రెండు రోజులు లీవ్లో వెళ్ళిపోండి, లీవ్ పెట్టి వెళ్ళిపోండి. మళ్ళీ ఏదన్నా అక్కడ ఎవరన్నా పెట్టుకుంటాం, లేదా ఆ టైంలో ఇంకేదన్నా ఆడ అకామిడేట్ చేస్తాం. బట్ మనము అట్లా అట్లా తిరిగినట్టు తిరుగుదాం, చేసినట్టు చేద్దామంటే కుదరదు. ఖచ్చితంగా ఈ జిల్లాలో పోతామనుకుంటే వాళ్ళకి చెప్పండి, పంపించేస్తాం. ఇంకా ఇక్కడ మనకు ఎవరైనా ఉంటారు పెట్టుకుంటాం, లేదా కొత్త వాళ్ళని తెచ్చుకుంటాం. కానీ డ్యూటీలో ఉండి పబ్లిక్ని ఇబ్బంది పెడితే మాత్రం నేను ఇంట్లో కూర్చొని పనిచేసే వ్యక్తిని కాదు, వాస్తవం మీకు అందరు తెలుసు. మంత్రినైనా కూడా ఐదు వారానికి రెండు రోజులు ఇటు ఇటే తిరుగుతున్నా, వేరే కాడ అటు ఇటు చూసుకున్నా, వేరే హాలిడేస్ అవి ఇవి మాకేం లేకుండా జన అంతే పబ్లిక్లో ఎక్కడ వీలైతే అక్కడ ఏ అవసరం ఉంటే అక్కడికి తిరుగుతాను. ములుగు అనేది మన సొంత ఏరియా, అదేవిధంగా వెనుకబడ్డ ప్రాంతం, మరి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో ములుగులో చాలా అద్భుతాలు కూడా మనం తయారు చేసుకుంటున్నాం. అధికారులు అందరూ కష్టపడుతున్నారు. కష్టపడే ప్రతి అధికారికి నా సపోర్ట్ ఉంటుంది. వాళ్ళు అడిగినప్పుడు నేనే సంతోషంగా ఓకే మీకు ఇబ్బంది ఉందంటే పోతారంటే పంపిస్తా. కానీ ఇష్టపడతాము, కానీ ఆయన మంచి అధికారి కదా, బాగా పనిచేసిండు కదా, ఒకవేళ నేను వెళ్ళిపోతా మేడం నీకు ఇంత సర్వీస్ చేసిన కదా అంటే ఆ సర్వీస్ చూసి మీరు అడిగిన కాడికి ఇవ్వగలుగుతాం.